మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి చదువుకుందామండి.
వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటి దోణిలో దోణి దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచు ఉండెను.
ఈ వాక్లో మనం చూడగలుగుతాము, యేసు ప్రభు దాని ముందుగా మీరు చదివితే ఐదు వేల మంది పురుషులు, అంటే స్త్రీలు పిల్లలు కలిపినప్పుడు ఇంచుమించు ఇరవై వేల మంది అంటారు. ఇరవై వేల మందికి కావాల్సిన ఆహారం మూడు దినములు ఆ ఎడారిలో వారు దేవుని వాక్యము విన్న తర్వాత దేవుడు వారి పరిస్థితి ఆత్మీయ జీవితం మాత్రం కాదు, శరీర అవసరతలు కూడా తీర్చే దేవుడు. ఆ వారి బలహీనమైన పరిస్థితుల్లో ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతారా అనే పరి పరిస్థితుల్లో వారికి ఆహారానికి మీ దగ్గర ఏముంది అన్నదప్పుడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. ఈ ఉదాహరణ మనకు బాగా తెలుసు. I'm not going much into it. కానీ అంత పరిస్థితి అయిన తర్వాత యేసు ప్రభు ఒక గొప్ప కార్యము చేసి, ఒక గొప్ప జయము చూసి, ఒక గొప్ప ఘనత కలిగిన తర్వాత వెంటనే హీస్ డిసపియరింగ్. మొదటిగా స్టార్ట్ ఫ్రమ్ there. లైఫ్లో అనేక సార్లు ఇదిగోరా సాధించాను అన్నదప్పుడు, ఇదిగోరా చేరేను అన్నదప్పుడు, ఇదిగో నేను చేరవలసిన గమ్యానికి చేరాను, లేకపోతే చేయవలసిన ఇంత గొప్ప కార్యాన్ని చేశాను అన్న వెంటనే మనందరి జీవితంలో తుఫాన్లు వస్తాం, కామన్. ఇప్పటికే మీరు అభిషేకించబడ్డారేమో. అభిషేకించబడిన వారిని అడుగుతాను, పోరాటాలు వచ్చాయా? Ah wonderful. That means the anointing is working. If there is no fight, if there is no storm, that means you are not anointed. యేసు ప్రభు కూడా అభిషేకించిన వెంటనే, పరిశుద్ధాత్మతో నింపబడిన వెంటనే ఎక్కడికి వెళ్ళాడు ఆయన? ఎడారిలోకి ఆత్మ ద్వారా తోలుకోబడ్డాడంట, అంతే నడిపించబడ్డాడంట. దేనికి? శోధించబడటానికి. Right after the anointing there is always temptations, there is always a storm. Bible ఎక్కడన్నా చూడొచ్చు, ప్రతి గొప్ప కార్యము తర్వాత పరీక్ష ఉంటుంది. Are you really humble? Are you really prayerful? Are you really ready for the calling of God? ఈరోజు ఇక్కడ ఉన్న వారితో మాట్లాడుతున్నాడండి ప్రభు. నీ జీవితంలో వ్యక్తిగత ప్రార్థనా జీవితం ఉందా? ప్రార్థనా సమయం ఉందా? ఎందుకంటే మీకు శక్తిని ఇచ్చేది దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేసి కనిపెట్టే సమయంలోనే దేవుడు శక్తిని ఇస్తాడు. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ యేసు ప్రభుని చూసినప్పుడు అంత గొప్ప కార్యము జరిగిన తర్వాత ఆయన అలా మాయమైపోయాడంట. ఆయన మాయమైపోవటంతో శిష్యులతో అంటున్నాడు, మీరు వెళ్ళి ఓడలో ఉండండి, మీరు ఓడెక్కండి అయ్యా, మీరు వెళ్ళండి అయ్యా. కానీ ఆయన మాత్రం వ్యక్తిగతంగా కొండ పైకి వెళ్ళాడంట. ఆయన మాత్రం వ్యక్తిగతంగా కొండ పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడంట. ఈ వారంలో ఎంతసేపు ప్రార్థన చేశారు ఏకాంతంగా? ఎన్ని గంటలు ప్రార్థన చేశారు ఏకాంతంగా? ఎంతసేపు దేవుడు నీవు మాత్రమే సమయం గడిపారు? ఎంతసేపు మొబైల్ ఫోన్ పక్కన లేకుండా దేవుడు నువ్వు మాత్రం సమయం గడిపారు? చూసి నేను ఎప్పుడు పరీక్షించుకుంటా ఉంటా, మా టీంతో కూడా ఎప్పుడు చెప్తా ఉంటా, అయ్యా మనం ఎంత సేవ చేసాం ముఖ్యం కాదు, ఎంతసేపు ఇతరులు బోధించాం ముఖ్యం కాదు, ఎంతసేపు ఎడిటింగ్ చేసావు, ఎంతసేపు ఆ పని చేసావు, ఎంతసేపు ఈ పని చేసావు ముఖ్యం కాదు, ఎంతసేపు దేవుడు నువ్వు సమయం వ్యక్తిగతంగా గడిపావో ముఖ్యం. మిగిలినంత లెక్కే లేదు. ఎందుకంటే ప్రభా నీ నామంలో మేము దెయ్యాలను పారదోలలేదా? So what? స్వస్థతలు చేయలేదా? అద్భుతాలు చేయలేదా? So what? మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు ప్రభు. ఈరోజు మనకి దేవునికి సంబంధం లేకుండా మనం ఎంత ప్రయాసపడినా, ఎంత దేవుని కొరకు దేవుని నామంలో చేసినా కూడా వ్యర్థమే. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న first point is there time with you and God. There is personal recharge, personal fellowship, personal relationship. ఈ లోకంలో మనుషుల్ని నువ్వు అవాయిడ్ చేయొచ్చేమో, మనుషుల్ని నిన్ను అర్థం చేసుకోకపోవచ్చేమో, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవునితో నువ్వు సరిగా ఉన్నావా? ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు పట్టించుకోవాలండి. దేవుడు మిమ్మల్ని వ్యక్తిగతంగా ఆయనతో సమయాన్ని కోరటానికి ఆశపడుతున్నాడు. ఇక్కడ యేసు ప్రభుని చూస్తున్నాము, ఆయనే అంత గొప్ప కార్యము చేసిన తర్వాత అక్కడ నుండి వెంటనే డిసప్పియర్ అయిపోయారంట. కారణం ఏంటి తెలుసా? యోహాను ఆరులో చదువుతా మీకు అర్థమవుతుంది. యోహాను ఆరులో ఏంటంటే సేమ్ ఉపమానం తెలియజేస్తూ అక్కడ ఉన్నవారు ఆయన చేసిన అద్భుత కార్యాలను చూసి, ఆయన చేసిన ఘనమైన కార్యాలను చూసి ఆయనని ఆయన ప్రవక్త అని గుర్తెరిగారంట. ఓ రక్షకుడు అనుకుని ఉంటే బాగుండు, మెస్సయ్య అనుకుని ఉంటే బాగుండు. ప్రవక్త అని గుర్తెరిగి నెక్స్ట్ ఏం చేశారు తెలుసా? ఆయనని ఫోర్స్ఫుల్గా రాజుగా చేసేద్దాం అనుకున్నారంట. ఏంటంట? వారికి తినటానికి ఆహారము రొట్టె మొక్క ఇచ్చిన వెంటనే ఒక రొట్టె ముక్క తిన్నవాడు రాజును చేద్దాం అనుకున్నాడంట ఫోర్స్ఫుల్గా. ఆయన నిజముగా ఎవరిని గ్రహించలేదు, కానీ వారి అవసరత తీరిన దానికి వారికి రాజును చేసేద్దాం అనుకున్నారు. వారిని వారు ఆయనని ఫోర్స్ఫుల్గా బలవంతముగా రాజుగా చేద్దాం అనుకున్నప్పుడు ఆయన అకస్మాత్తుగా అక్కడి నుండి పారిపోయాడంట. You see, after a great miracle, after a great act, after a great thing, మనం కూడా మన జీవితంలో మనుషులు మనం పొగిడేటప్పుడు ఏం చేస్తాం? సైలెంట్ అయిపోతామా? దాక్కుంటామా? లేకపోతే పొగడతారు మధ్యలో హలో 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 అంటామా? చాలామందికి పాపం ఎవరన్నా గాలి కొట్టేవాళ్ళంటే పక్కనే ఉంటారంట, నా కొట్టు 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 అన్నట్టు. జాగ్రత్త, ఎక్కువ గాలి కొట్టా పైకి ఎగిరిపోతా, లేకపోతే పేలిపోతావా? ఈరోజు దేవుని బిడ్డలమైన మనం యేసు మన మాదిరి తగ్గించుకుంటూ నేర్చుకోవాలి. The time has not come. ఆయన రాజే, కానీ నువ్వు రాజు చేద్దాం అనుకున్న ఉద్దేశం కూడా సరికాదు. అందుకని ఆయన అంగీకరించడం. అందుకనే నేమో చాలామంది జీవితంలో యేసు రాజుగా ఉంటలే. నువ్వు అనుకుంటున్నావు నేను యేసుని రాజుగా చేద్దాం అనుకుంటున్నా, ఎందుకు?
రొట్టె ఇచ్చాడన్నా, జాబ్ ఇచ్చాడన్నా, ఇల్లు ఇచ్చాడన్నా, లోన్ అప్రూవ్ చేశాడన్నా, లేకపోతే లోన్ తీర్చాడన్నా? ఇందుకొరకు యేసుని నీ జీవితంలో రాజుగా చేద్దాం అనుకుంటున్నావు? ఎందుకంటే ఈరోజు యేసు ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఎలా పడతా అలా నన్ను రాజు చేద్దామంటే నేను అంగీకరించను. నేను ఎవరినో ఎరిగి ఇందుకొరకు రాజు చేస్తావు, అందుకొరకు అయితేనే నేను ఉంటా. It has to be the reason, the real reason, not just a king. నీకు రొట్టె ఇచ్చాను, స్వస్థత ఇచ్చాను, నీకు ఏదో దీవెని ఇచ్చాను, నేను నన్ను రాజుని చేస్తా అంటే నేను ఉండను, నేను పోతా. ఈరోజు మనం పరీక్షించుకోవాలంటే, why do you expect Jesus to be king over your life? ఇక్కడ చూస్తున్నాం, యేసు ప్రభు అయితే వారి ముందు నుండి అలాగా డిసప్పేర్ అయిపోయాడంట శిష్యులతో పాటు. శిష్యులతో అర్జెంటుగా చెప్పాడు, మీరు వెళ్ళిపోండి, ఓడలకి ఎక్కండి. ఆయన ఒంటరిగా వెళ్ళిపోయాడంట, ఏకాంతంగా వెళ్ళిపోయాడంట. He went alone. ఎక్కడ ఇరవై రెండో వచనం చదువుతామండి.
వెంటనే జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థించుటకును ఏకాంతముగా కొండ ఎక్కిపోయి
వెంటనే ఆ మాట చూస్తున్నాం, వెంటనే ఆయన ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళి, కంటిన్యూ ప్లీజ్,
సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. ఇంచుమించు సమయం చెప్తారు, ఇంచుమించు it was around four to five, నాలుగు ఐదు ఆరైంది. ఆ రోజు మారిపోయింది, ఎందుకంటే హీబ్రూ క్యాలెండర్ ప్రకారం. సో ఇంచుమించు four to five he's alone. అక్కడ నుండి ఆయన ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థన చేసుకుంటున్నాడంట. శిష్యుల్ని మీరు వెళ్ళిపోండి అన్నాడంట. వారు వాడెక్కారు, దోనెక్కారంట. మహా ఆ గలిలీ సముద్రాన్ని ఒక్క వైపు నుండి ఇంకో వైపు వెళ్ళాలంటే అరగంట అండి ఈరోజు మోటార్ బోట్లు అయితే, లేకపోతే ఇంకా ఫాస్ట్ కూడా వెళ్ళిపోవచ్చు, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా హై స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. అంటే శిష్యుల్ని దేవుడు అన్నాడు, మీరు ముందుగానే వెళ్ళిపోండి. అఫ్కోర్స్ ఆ రోజు మోటార్ బోట్లు లేవులే, కానీ వారు దోణుల్లో ఎక్కి చక్కగా ఇంకా రిలాక్స్డ్, టయర్డ్ చెప్పాను కదా, ఎగ్జాస్టెడ్, వెళ్దాంలే ప్రభు తొందరగా వెళ్ళమన్నాడు, వెళ్దాంలే. ఆయన తొందరగా వెళ్ళమన్నా వెళ్దాంలే, ఎంతసేపు అక్కడే కదా కొట్టేద్దాం, పన్నెండు మంది ఉన్నాం కదా, పన్నెండు మంది ఒక దోణి అంట, అంత దోణి సైన్ అనుకుని చూడొచ్చు. పన్నెండు మంది కొట్టి వెళ్తాం, ఎంతసేపు లే కూర్చో వెళ్దాంలే, కొంచెం రెస్ట్ తీసుకో, ఆయన రావాలిగా, ప్రభు రావాలిగా, మనల్ని వెళ్ళిపోమన్నాడు. మన ముందు నుండి ఇంకొక దోణి వస్తే ఆయన వస్తాడేమో, పక్కన ఇంకొక బోట్లు ఎవరిదాన్ని తీసుకుని వస్తాడేమో సపరేట్గా అనుకుని చూడండి. శిష్యుల మనసు ఎలా ఉండుంటుంది? ఆయన నీళ్ళ మీద నడుచుకుని వస్తారని అనుకున్నారా? లేదు. మరి మనల్ని ముందుకు వెళ్ళమన్నాడు, ఆయన వస్తానన్నాడు. ఎలా వస్తాడు అంటే మనల్ని దాటుకుని వస్తాడేమో, చూద్దాం, మనం వెళ్దాం. కొన్నిసార్లు దేవుడు మనల్ని చేయమన్నప్పుడు కూడా ఆ చేద్దాంలే, ఇది జరగాలి కదా, అది జరగాలి కదా, ఇది అవ్వాలి కదా, అది అవ్వాలి కదా, ఇవన్నీ అవుతే అప్పుడు, లేకపోతే మన ముందు వెళ్ళి వేస్ట్ కదా.
చాలామందికి దేవుడు చెప్పింది సులభంగా ఉండొచ్చేమో. నేను ఎందుకు ఈ టైం చెప్తున్నానండి, ఇంచుమించు మూడు నాలుగు గంటలకి యేసు ప్రభు ఆ కొండపైన ఏకాంతంగా ప్రార్థన చేసుకున్నట్టుగా కనబడుతుంది. శిష్యులేమో ఓడలో ఎక్కున్నట్టుగా కనబడుతుంది. అక్కడ నుండి మనం చదివితే ఏం గమనిస్తాం చూద్దామండి.
అప్పటి
వారు అప్పటికి
అప్పటికి ఆ దోనె దరికి దూరముగా ఉండగా గాలి ఎదురయ్యున్నందున అలల వలన కొట్టబడుచు ఉండెను.
టాస్డ్ బై the waves, అలల ద్వారంగా కొట్టుకుంటా ఉందంట. అలల ద్వారంగా కొట్టుకుంటా, అల సముద్రంలో అలలు చూసారు ఎప్పుడన్నా? అలలు ఏం చేస్తూ ఉంటాయి? కొన్నిసార్లు ఒక్క సైడ్లో కొట్టింది అనుకోండి, it is like push, వెళ్ళిపోతా ఉందన్నమాట. సో ఈ దోణి ఇంచుమించు వారు చెప్పేది సముద్రం మధ్యలోకి వచ్చింది. అప్పుడు ఎంత సమయం అంట? రాత్రంతా అయిపోతుంది, రాత్రంతా అయిపోతుంది, అలలు లెగుస్తున్నాయి. ఆ పరిస్థితులు మనం గమనిస్తున్నాము. ఇరవై ఐదు వచనం చదవండి.
రాత్రి నాలుగవ జామున
ఆగండి. రాత్రి ఎన్నో జాము అంటే ఎన్ని గంటలకి తెలుసా? మూడు గంటలకి. ఎప్పుడు నాలుగవ జాము, నాలుగవ జాము డివైన్ విజిటేషన్స్ అని చెప్తా ఉంటాం. బైబిల్ ఎక్కడ చూసినా రాత్రి రాత్రి అనేటప్పుడు దేవుడు యాకోబుని దర్శిస్తాము. లేకపోతే you see multiple occasions, the divine visions, everything నాలుగో జాము లెక్కలో ఉంటుంది. నాలుగో జాము, it's the time that God encounters. తుఫాను ముందే ప్రారంభమైంది, అప్పటికే వాడ కొట్టుకుని పోతా ఉంది. నాలుగో జాముకి తుఫాను రాలే, కానీ నాలుగో జాముకి ప్రభు వచ్చాడు. That is three o'clock ఇంచుమించు three to six they say fourth fourth watch hour. So ఈ నాలుగో జాము అనేటప్పుడు ఈ నాలుగో జామున మనం చూద్దామండి, చదువుదామా?
రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు
ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
వారి యొద్దకు వచ్చెను.
Now here's the thing, దేవునికి అసాధ్యమైంది ఏదైనా కలదా? You see, we say a God of impossible. అసాధ్యమైన కార్యములు సాధ్యపరిచే దేవుడు. ఎంతమంది నమ్ముతున్నారండి యేసు ప్రభు నీటి పైన నడిచాడు అన్న మాటని? హల్లెలూయా చెప్తారా? ఎందుకంటే ఇది నమ్మని వారు కూడా ఉన్నారు. ఈరోజు మనం గమనించాలండి, ఇక్కడ ఈ వాక్యం చదివేటప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు, దేవుడు ఆ సముద్రం పైన నడిచి వస్తాం, ఆ సముద్రం పైన ఆ తుఫాను మధ్యలో నడుచుకుని వస్తాం. ప్రశ్న, తుఫాను మధ్యలో నడుచుకుని వస్తున్నాడు, తుఫాను మధ్యలోకి వచ్చి శిష్యుడి దగ్గర వారితో మాట్లాడి భయపడద్దు నేనే అంటున్నాడు. అసలు తుఫాను గురించి ఒక్క మాట మాట్లాడలేదు, తుఫాన్ని అడ్రస్ చేయలేదు. ఏ ఆయన వస్తే తుఫాను ఆగిపోవచ్చుగా.
తుఫాను ఆగిపోవచ్చుగా. ఎందుకంటే చాలాసార్లు మనం అనుకుంటాం యేసు ప్రభు మనతో ఉంటామంటే మన తుఫాన్లు ఆగిపోతాము. చాలాసార్లు మనం అనుకుంటాం యేసు ప్రభు మన జీవితంలో అడుగు పెడితే మన తుఫాన్లన్నీ నిమ్మలమైపోతాము. మనం అనుకుంటాం యేసు ప్రభు తన్ను తన్ను కనబరుచుకుంటే మన గొడవలో సమస్యలన్నీ ఇలాగ మాయమైపోతాం, మన జీవితంలో సవాళ్ళన్నీ మాయమైపోతాం. Many people think peace is not having storm. సమాధానం అంటే తుఫాను లేకుండా ఉంటాము అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ అధ్యాయం చదువుతున్న నేను నేర్చుకుంటున్నాను, సమస్యల మధ్యలో, పోరాటాల మధ్యలో దేవుణ్ణి కలిగి ఉండటమే నిజమైన సమాధానం అండి. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? నీ సమాధానం ఎవరంటే యేసు. నీ తుఫాను ఉండటము, తుఫాను లేకపోతాము సమాధానము కాదు. ఈరోజు చాలామంది సమాధాన జీవితం అంటే సమస్యలే లేని జీవితం అనుకుంటున్నారు. చాలామంది సమాధానం కలిగిన జీవితం అంటే గొడవలే లేని జీవితం అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరన్నా పోరాడుతున్న వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? దేవుడు మీ తోడుండి మిమ్మల్ని జయ బలము ఇచ్చి, ధైర్యపరిచి, జయం ఇచ్చి నడిపించే దేవుడు. నమ్మేవారు బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. Just because he shows up doesn't mean storms will disappear. ఇక్కడ మనం చూస్తున్నాము తుఫాను మధ్యలో ఆ కెరటాలు గట్టిగా కొడుతూ, ఆ అలలు కొడుతూ, వారు ఆ సముద్రములో ఆ ఓడలో ఊగిపోతూ, ఇంకొక సువార్తలు చూస్తారు, they were trying to manage అంట. They were trying to manage the boat. మునిగిపోకనా, కొట్టుకోపోకనా, అటు ఇటు జారిపోకనా. ఒకసారి ఇల్లుస్ట్రేషన్ అనుకుని చూద్దాం. అర్ధరాత్రి మూడు గంటల సమయము, తుఫాను, పెద్ద వర్షము, అలలు కొడుతూనే ఉన్నాయి. ఇంకో జాలర్లు అందరూ రే పట్టుకోండిరా, రే పట్టుకోండిరా. అందులో ట్యాక్స్ కలెక్టర్ కూడా ఉన్నాడు, అందులో మిగతా వారు కూడా ఉన్నారు. అందరు జాలర్లే కాదు, అందరు కలిసి పట్టుకో, ఇది ఎట్లా ఇట్లా. ఎప్పుడైనా టెన్షన్లో ఉన్నప్పుడు ఎవరికైనా నేర్పించేటప్పుడు చూసారా? మనం పీస్ఫుల్గా ఉన్నప్పుడు ఎవరికైనా నేర్పించాలంటే ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా. పొయ్యి మీద మాడిపోబోతుందమ్మా. ఎలా చెప్తారు చెప్పండి పిల్లలకి? మాడిపోతుంది. ఆ కెరటాల మధ్యలో, ఆ తుఫాన్ మధ్యలో, ఆ అలల మధ్యలో ఒక్కొక్కడు గోల గోలగా they were trying to manage the boat. అందులో అలిసిపోయి ఉన్నారు. అలిసిపోయి ఉంటే తక్క వేరే లెవెల్లో ఉంటుంది. ఆ అలిసిపోయిన మధ్యలో వారు చేస్తున్న పనుల్లో సడన్గా యేసుప్రభు కనబడ్డాడు. యేసుప్రభు కనబడటం మాత్రం కాదు, నడుచుకుని వచ్చారంట. నడుచుకుని వచ్చిన వెంటనే శిష్యులు ఏమన్నారు గట్టిగా చెప్పండి? బోతా Which is common. మన జీవితంలో ఎక్కువ వరీస్లో ఉన్నప్పుడు, ఎక్కువ పోరాటంలో ఉన్నప్పుడు, ఎక్కువ టెన్షన్లో ఉన్నప్పుడు మంచిది కూడా చెడ్డగా కనబడుతుంది. సహాయంగా వచ్చిన వారు కూడా దెయ్యాల్లా కనబడతారు. Which is common to misunderstand. కానీ వారు ఎందుకు భూతమన్నారంటే, వాళ్ళు ఫిషర్మెన్స్ దగ్గర మాట్లాడినప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు వారి ఐడియాలజీ ఎలాగుంటుందని. ఆ రోజు ఎవరన్నా సముద్రంలో పడి చచ్చిన వారైతే ఆ రాత్రి భూతల్లా తెర తిరుగుతారు అని వారికి ఒక సామెత ఉంది. సో ఆ రోజు ఎవడన్నా సముద్రంలో పడి చచ్చినోడైతే ఆ రాత్రి భూతంలా తిరుగుతాడు, ఇంకా ఎవరు ఉంటారో వాళ్ళని పట్టుకుని తీసుకెళ్తాడు నీటిలోకి అన్నట్టు వారికి ఒక సామెత ఉంది. సో ఆల్రెడీ టెన్షన్లో ఉన్నారు, ఆల్రెడీ అలా కొట్టుకుంటా ఉన్నారు, ఇది మేనేజ్ చేయరా అన్నట్టు చూస్తూ ఉన్నారు, తడిసిపోయి ఉన్నారు, చలేస్తుందేమో, ఆఫ్ కోర్స్ చలేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి కనబడుతున్నాడు, ఒక స్పిరిట్ లా కనబడుతుందంట. భూతం అని కేక వేసి భయం వేస్తున్నారు. మనుషుడు ఎగ్జాస్ట్ అయినప్పుడు భయపడటంలో ఇంకా తేడా ఉంది. సో బుర్ర నిద్రపోయి లేచి ఫుల్గా తిని ఏదైనా భయం వచ్చిందనుకో, భయమా సరే చూద్దాం ఏం చేద్దాం. కానీ అలిసిపోయి ఉన్న పరిస్థితుల్లో భయం వచ్చిందనుకో ఏం చేస్తావు? పిల్లి ఎప్పుడైనా భయపడి ఎగురుతుంది చూసారా? అట్లా అయిపోతాడంట మనుషుడు. కళ్ళు అంటాడంట, అయిపోయిందిరా నా పని అన్నట్టు. ఈ శిష్యులు ఆ రీతిగా భయం భూతం అని భయపడుతున్నారంట. యేసు ప్రభు ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ వెంటనే ఆలస్యం చేయలే, వారు భయంలో ఉంచలే. భయపడ్డారన్నదప్పుడు భయంలో ఉండరా చెప్తాను ఎవరును అని చెప్పలే. భయపడిన వెంటనే be be of good cheer, భయపడుకుడి, it is I, do not be afraid, it is I. The statement నేనే, it is I, I am, ఉన్నవాడును అనువాడును నేనే, నేనున్నాను నేనే. కానీ అంతే సమయంలో శిష్యులతో నేను ఆయన చెప్తామా, ఆయన మాటలో ఆయన ఇస్తున్న అష్యూరెన్స్, ఆయన ఎంత పర్సనల్, ఆయన ఎంత వ్యక్తిత్వము, ఎంత దగ్గర వ్యక్తిత్వము, లేకపోతే సహవాసం కలిగిన వ్యక్తులను కనబరుస్తాము. దేవుడు మొదటిగా చెప్పింది ఏంటి వాళ్ళకి? ఆడికి వచ్చినప్పుడు భయపడద్దు, బీ ఆఫ్ గుడ్ చియర్, ధైర్యం తెచ్చుకో, భయపడద్దు. ఈరోజు మీకు దేవుడు చెప్తున్న మాట కూడా భయపడద్దు. దయచేసి ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్ముడు మీకు చెప్తున్నాడు, నీ జీవితంలో ఏ పోరాటమైనా, ఏ తుఫానా, ఏ కార్యమైనా భయపడద్దు. దయచేసి తలలో ఉంచుతామా, ప్రార్థన చేద్దామా. ఈరోజు మీరున్న పరిస్థితిని ఒకసారి పరీక్షించుకోండి. తుఫానులో ఉన్నారా? భయం లేదు. మీరు దేవుని బిడ్డ అయితే దేవుడు మీ తోడున్నాడు.
ఆపద పరిస్థితులు ఉన్నారా? దేవుడు మీకే సహాయాన్ని ఇస్తానికి ఆయన మీ దగ్గరకు వచ్చే దేవుడు. అనేక సార్లు మీరు అనుకున్నట్టుగా, మీరు ఊహించినట్టుగా ఆయన కనబడకపోవచ్చు. కానీ నిశ్చయంగా నీకు సమాధానాన్ని ఇస్తానికి, నీకు ధైర్యాన్ని ఇస్తానికి దేవుడు తోడుండే దేవుడు అండి. నీకు నిజమైన సమాధానం ఆయన సన్నిధిలోనే. దేవుడు ఈరోజు నీ దగ్గర నుండి కోరేదంటే నీ విశ్వాసం. క్రియలు లేని విశ్వాసము వ్యర్థమని యాకోబు పత్రికలో మనం చూస్తున్నాము. యేసు ప్రభు హాఫ్ బ్రదర్ మనం చూస్తున్నాము. యేసు ప్రభు సోదరుడు రాస్తాము, క్రియలు లేని విశ్వాసము వ్యర్థమయ్యా. విశ్వాసం అందా క్రియ చూపి. పేతురు అడుగు తీశాడు, విశ్వాసం ఉంది కాబట్టి అడుగు తీశాడు. కానీ అనేక సార్లు మన జీవితంలో అపవాది తుఫానుల్లాగా గాలి విసురుతూ పరిస్థితులను తారుమారు చేస్తానికి ప్రయత్నం చేస్తాడేమో కానీ దృష్టి దేవుడి వైపు నుండి మళ్ళనవద్దు. నువ్వు యేసును చూసినంత వరకు నువ్వు ములగవు. యేసుని చూసేంత వరకు ఏది నిన్ను మింగలేదు. యేసుని చూసేంత వరకు అపవాది నిన్ను త్రోసివేయలేడు. ఎప్పుడైతే యేసుని చూడకుండా నువ్వు తుఫాను చూస్తూ, పరిస్థితులను చూస్తూ, స్థితిగతులను చూస్తూ, చుట్టూ ఉన్న మనుషులను చూస్తూ, చుట్టూ ఉన్న కార్యాలను చూస్తావు, మునుగుతావు. జాగ్రత్త. ఈరోజు మన జీవితంలో మనకు కలిగే పోరాటాల మధ్యలో దేవుణ్ణి చూడమని దేవుడు చెప్తున్నాడండి. నువ్వు అడుగు తెస్తే మాత్రం చాలదు, నువ్వు ఆయన నువ్వు ఆయన చేరేంత వరకు నీ విశ్వాసం ఉండాలని ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. పేతురు చూసి చెప్తున్నాడు, అల్ప విశ్వాస్, ఏంటయ్యా ప్రారంభించావు కానీ ముగిస్తలే. ఈరోజు దేవుడు నిన్ను చూసి చెప్పాలా, దేవుని వైపు చూడండి. నువ్వు మునిగిపోతాం సాగినప్పుడు దేవుని వైపు చూడు, ఆయన సహాయాన్ని అడుగు, ఆయన చేయి చాపడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఆశపడేది నువ్వు లెగాలని, నువ్వు నడవాలని, నువ్వు పోరాడాలని, నీ పరుగు నువ్వు కడముట్టించాలని. దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించినప్పుడు ఆయన ఆరాధిస్తున్నావా? మీ జీవితంలో ఇప్పటికే దేవుడు మీకు ఇచ్చిన జయాలకి, మీకు ఇచ్చిన సమాధానానికి దేవునికి వందనాలు చెప్తున్నారా? నిశ్చయంగా నీవు దేవుని కుమారుడు అయ్యా, నువ్వు రాజులకు రాజువయ్యా, నువ్వు ప్రభులకు ప్రభుడు అయ్యా, నీ కార్యాలు ఘనమైనవయ్యా, నీ శక్తి ఎంతో ఘనమైంది ప్రభువా. ఈరోజు దేవుడు ఆశపడుతున్నాడు అండి, నీ జీవితంలో నీకు ఒక గొప్ప అనుభూతితో నీవు ఆయన కార్యాలని రుచి చూడాలని, నీ జీవితంలో నీవు సాక్ష్యం అవ్వాలి. నా తోడు దేవుడు ఉన్నాడు, నేను భయపడను. నా జీవితంలో దేవుడు నా జీవితంలో నా ద్వారంగా కార్యము జరిగిస్తాడు, జరిగించాడు అన్న సాక్ష్యం నీ దగ్గర నుండి రావాలి.
ఈ సమయంలో చెప్పండి, దేవా నేను నిన్ను చూసి నడుస్తానయ్యా, నేను భయపడనయ్యా, నేను భయపడనయ్యా, నా స్థితిగతులు చూసి నేను భయపడనయ్యా. మనుషుల మాటలు కిర కెరటాల్లాగా తుఫానుల్లాగా రావచ్చేమో కానీ నేను భయపడను ప్రభా. అపవాది దాడులు నా మీదకి రావచ్చేమో కానీ నేను భయపడను ప్రభా. నా జీవితం అర్థం కాని పరిస్థితుల్లో ఎటువంటి స్థితుల్లో నేను ఉన్నా కూడా, in all the midst of the tensions, worries, I will look unto you Lord. నీ వైపు చూస్తే నేను నడుస్తానయ్యా. ఇంతవరకు నడిపించిన దేవుడు అంతవరకు నువ్వు నడిపించగలిగిన దేవుడు అయ్యా. ప్రభా, నీకు అసాధ్యమైంది ఏది లేదని నేను నమ్ముచున్నాను ప్రభా. నా జీవితాన్ని స్థిరపరచు, నా జీవితాన్ని బలపరచు ప్రభా. దేవా, నీతో నన్ను ఎల్లప్పుడూ ఉంచయ్యా, నీతో నన్ను ఎల్లప్పుడూ ఉంచయ్యా. అడగండి దేవుణ్ణి, యథార్థంగా అడగండి, నీ సహాయం నాకు దయచేయ్యా. నా ఆపదలో నా దగ్గరికి వచ్చే దేవుడు అయ్యా, నమ్ముతున్నానయ్యా, నన్ను విడిచిపెట్టకయ్యా. నీ ప్రేమ నన్ను పట్టుకునే ప్రేమ, నీ ప్రేమ నన్ను హత్తుకునే ప్రేమ దేవా, నన్ను విడిచిపెట్టద్దయ్యా. నా జీవితంలో నాకు దగ్గరగా ఉండయ్యా, నా తోడుగుండయ్యా. నిన్ను చూసే కళ్ళు నాకు దయచేయ్యా. నీ స్వరము గుర్తెరగలగలిగిన మనసు నాకు దయచే, చెవులు నాకు దయచేయ్యా. నా పక్షాన నువ్వు కార్యము జరిగించే దేవుడు అయ్యా. నువ్వు తగిన సమయంలో నన్ను హెచ్చించే దేవుడు అయ్యా, నన్ను బలపరిచే దేవుడు అయ్యా. నీ యందు విశ్వాసం ఉంచితే చాలన్నావయ్యా, శూర కార్యాలు చేస్తారన్నావయ్యా. నీ వాక్యంలో సెలవిస్తారు రీతిగా, they those who know their God shall do great exploits. నిన్ను ఎరిగిన వారు శూర కార్యాలు చేస్తారని నీ వాక్యం తెలియజేస్తుంది ప్రభా. నా జీవితంలో ధైర్యముతో ముందుకు సాగి ఎన్ని శోధనలు ఉన్నాయి, ఎన్ని పోరాటాలు ఉన్నాయి, నీ కొరకు ఘనంగా జీవించాలయ్యా. నాకు శక్తి దయచేయ్యా. ఇక్కడ ఉన్నవారు ప్రార్థన చేయండి. ఇప్పటికే మీ జీవితంలో అడుగు తీసారేమో, పేతురులాగా తెగించారేమో, దేవుని వెంబడిస్తానికి నడుస్తున్నారేమో, కానీ వస్తున్న స్థితిగతుల్లో, పోరాటాల్లో, తుఫానుల్లో, మాటల్లో, స్థితి పరిస్థితుల్లో దేవుని దగ్గర నుండి దృష్టి మళ్ళుతుందేమో. దేవుని వైపు చూసి సహాయాన్ని అడగండి, దేవుని శక్తిని వేడుకోండి. దేవా నడిపించయ్యా, బలపరిచయ్యా, నా తోడు నీ నడువయ్యా, నీ సన్నిధి ఎల్లప్పుడూ నాకు దయచేయ్యా. ప్రార్థన చేయండి, యథార్థంగా ప్రార్థన చేయండి. అవును ప్రభా, నువ్వు ఉంటే మాకు భయం లేదు, నువ్వు ఉంటే మాకు ఏ దిగులు లేదు ప్రభా. నువ్వు అంటే ఏ విషయమై మేము సందేహించాల్సిన అవసరం లేదు. మాకు శక్తినిచ్చే దేవుడు, మాకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, మాకు నెమ్మదినిచ్చే దేవుడు. ఇదిగో నీ ఇక్కడ ఉన్న ప్రతి పరిస్థితుల్లో కావాల్సిన ధైర్యం దయచేయ్యా, ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని దయచేయ్యా.
అయ్యా, వారున్న స్థితిగతుల్లో నీ వైపు చూడాలి. మా సొంత శక్తి ద్వారా మేమెంత ప్రయాసపడినా వ్యర్థమేనయ్యా. నీకు మొరపెట్టేవారుగా, నీ సహాయాన్ని వేడుకునే వారుగా, నీ శక్తి కలిగి జీవించేవారుగా మమ్మల్ని చేయి ప్రభా. ఈరోజు ఈ ఆవరణలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని బలపరచు. ఈ లైన్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని బలపరచు. పోరాటాల్లో, సమస్యల్లో నిలిచేవారుగా, ధైర్యము జయము కలిగిన జీవితం కలిగిన వారుగా, అన్ని విషయంలో నిన్ను మహిమపరిచి జీవించే జీవితములుగా మా జీవితాన్ని మలిచి మార్చమని వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.